మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత శనివారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యమును ఆవిషనిచ్చి మళ్ళా ఆయన సన్నిధానములు ఈ విధంగా కూర్చొని ఆయన మాటలు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మనకు అనుగ్రహించినందుకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మన తండ్రి అయిన దేవునికి శిరసు వంచి వందనాలు, స్తుతులు తెలియచేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని వాక్యముల వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. బలహీనులము, అయోగ్యులమునైనా, యోగ్యత లేని వారిము నా తండ్రి నాయనా, నువ్వు కలుగు చేసిన పరలోకమును భూమిని సృష్టిలో చూస్తే మమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నట్టుకు నరుడు ఏ పాటి వాడు తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నిలువైన వాక్యాన్ని మాకు తండ్రి అందిస్తూ మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు వందనాలు నైనా. ఎంతమంది అయితే లైవ్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు తండ్రి, వారి కుటుంబాల్లో నువ్వు ఇచ్చిన ఆరోగ్యంను బట్టి, నెమ్మదిని బట్టి తండ్రి, వారి కుటుంబంలో నువ్వు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, కొద్ది మాటలు ధ్యానం చేసుకోపోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మాకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి చెప్పుతున్నా నాకు కూడా నాయన జ్ఞాన వివేచన కలిగిన హృదయం కలిగి పరిశుద్ధాత్మ ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనం చక్కటి మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చాలామంది మనం భూమి మీద ఏం చేస్తామంటే, ఎవరైనా వచ్చి మనం లేదన్నా కొంచెం హెల్ప్ నాకు హెల్ప్ చేయండి, డబ్బులు కొంచెం సహాయం చేయండి అంటే మనం ఏం చేస్తాము? ఎప్పుడైనా మనకు లేనప్పుడు వాళ్ళు మనకి ఇస్తారు. మనం ఏదైనా ఆపత్తుల్లో ఉంటే మనం వాళ్ళ ఇళ్లలో చేర్చుకుంటారు, మనల్ని చక్కగా చూసుకుంటారని మనం ఏం చేస్తామంటే, మన బంధువులకి కానీ మన చుట్టాలకి, మనకు అయిన వాళ్ళకి అవసరమైతే మన ఇల్లు కూడా ఎవరికైనా పెట్టైనా సరే, బ్యాంకులో పెట్టైనా తీసుకొచ్చి ఆ డబ్బులు వాళ్ళకి ఇస్తూ ఉంటాం. అలా ఇచ్చినప్పుడు దేవుని పిల్లారా మనం చాలా నష్టపోతుంటాం. ఎందుకు? అవసరం గడిచిన తర్వాత ఇంతకు మీరెవరు, మేము ఎందుకు ఇవ్వాలా అనే ఒక ఆలోచనలో వాళ్ళు తిరగబడ్డప్పుడు మనం మళ్ళా తెలియని పేదరికంలోకి వెళ్ళిపోతాం, తెలియని కష్టాల్లోకి వెళ్ళిపోతాం దేవుని పిల్లలు. అంటే మన ఆలోచన ఎలా ఉంటుంది? ఎదుటి వారికి నేను సహాయం చేస్తే అదే పరిస్థితుల్లో నేనున్నప్పుడు ఆ వ్యక్తి నన్ను ఆదుకొని నా పరిస్థితులు బాగోలేనప్పుడు నన్ను వాళ్ళ దగ్గరికి చేరతీస్తారని ఒక ఆలోచన భూమి మీద మనం కలిగి ఉంటాం దేవుని పిల్లలు. యావరేజ్ మనకే ఈ ఆలోచన ఉంటుంది. కానీ మహానుభావుడైన యేసుక్రీస్తు వారు భూమి మీద తను మరి దేవుని పనిగా సువార్త పని చేస్తూ అనేక మందికి బోధ చేస్తున్నప్పుడు మహానుభావుడైన యేసుక్రీస్తు వారు ఒక గొప్ప హెచ్చరిక మనకు చేశాడు దేవుని పిల్లలు. ఏంటి ఆ హెచ్చరికని మనం ఆలోచించగలిగితే, ఇదిగో లూకా సువార్త పదహారు అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు. అన్యాయం సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని వదిలిపోయినప్పుడు వారు నిత్యమైన నివాసంలో మిమ్మల్ని చేర్చుకుందరని మీతో నిశ్చయముగా చెప్పుతున్నానంటే నిజముగా చెప్పుతున్నాను అన్నాడు యేసుక్రీస్తు. నిశ్చయం అంటే ఇది నిజము అన్నాడు. పోనీ భూమి మీద ఉన్న మన బంధువులకి లేదా ప్రమాదంలో ఉన్న వారికి ఇది మనం ఆపాదిస్తే దేవుని పిల్లారా, నిత్యమైన గృహము అంటే నిత్యం అంటే భూమి మీద మనం నిత్యము నివసించగలమా? పోనీ మనకు భూమి మీద నిత్యమైన గృహం ఉంటుందా దేవుని పిల్లారా? మనం కష్టపడి సంపాదించుకున్న పరిస్థితులు బాగాలేకపోతే దాన్ని అమ్మేసేస్తాము, పరిస్థితులు బాగోలేకపోతే అది వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, లేకపోతే భూమి మీద మనమే కనుమరుగైపోతుంటాము దేవుని పిల్లారా. కానీ మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న ఈ మాట ఆత్మకు సంబంధించిన దేవుని పిల్లలారా, భూ సంబంధమైనది కాదు ఇది. ఎందుకంటే నిత్యమైన గృహములో వాళ్ళని మిమ్మల్ని చేర్చుకుంటారంటే నిత్యము నివసించే ఒక గృహములోకి నిన్ను చేర్చుకోవాలంటే ఈ అన్యాయం సిరి వలన నీ కొరకు స్నేహితుల్ని సంపాదించుకో, నీ కొరకు అన్నాడు, మీ కొరకు అన్నాడు. అంటే ఎవ్వరికి వాళ్ళు వ్యక్తిగతమైనది ఇది. అంటే నాకు నేనే సంపాదించుకోవాలి ఈ స్నేహితుల్ని, నా భర్తకు నా భర్త ఇతను సంపాదించుకోవాలా, నా బిడ్డలకు నా బిడ్డలే సంపాదించుకోవాలి. కానీ నేను సంపాదిస్తే మా ఆయనకి ఇది చెందిద్ది అనుకోవటం దేవుని పిల్లరా. మామూలుగా మన సహోదరులు మాట్లాడుతూ నేను పుణ్యం చేస్తే మా ఆయన చేసినట్టేనని చెప్తుంటారు. ఇది అబద్ధం దేవుని పిల్లారా. నేను పుణ్యం చేస్తే మా నేను తింటే మా ఆయన తిన్నట్టు అయిద్దా? మీరు చెప్పండి, నేను తింటే మా ఆయన తిన్నట్టు అయిద్దా? అవ్వదు కదా. తన ఆకలి తనకి, నా ఆకలి నాకు. నేను ఎలాగ పరలోకం నుంచి ఒంటరిగా వచ్చాను, తిరిగి ఒంటరి ప్రయాణం తెలిపోవాలా? నా భర్త ఎలాగో ఒంటరిగా వచ్చాడు, ఒంటరి ప్రయాణం తెలిపోవాలా? మేమిద్దరం ఇక్కడ ఊరికే కొద్ది సంవత్సరాలు దేవుని సంకల్పం వల్ల ఒక భార్యాభర్తలుగా మేము కలిసాం. కలిసిన మేము తనకు తాను సంపాదించుకోవాల స్నేహితుల్ని నిత్యమైన గృహంలో చేర్ చేర్చ ఉండటానికి నాకు నేనే సంపాదించుకుంటే ఈ నిత్యమైన గృహములోకి వెళతామని చెప్తున్నాడు. ఇంతకీ అన్యాయం ఈ సిరి అన్నాడు. అన్యాయమైన సిరి అంటే భూమి మీద మానవు వాడుకుంటున్న ప్రతి రూపాయి కూడా అది మనది కాదు. ఈ సిరి ఎవరిదంటే దేవుడిది. తన ధనాగారంలోంచి గాలిని పంపిస్తున్నాడు, నీటిని, సూర్యుడిని, చంద్రుడిని, ప్రకృతిని మొత్తం నీకు పెట్టుబడిగా పెడుతున్నాడు. నువ్వు సృష్టిలో డబ్బు తయారు చేయాలన్నా, బంగారం తయారు చేయాలన్నా, ఏమి తయారు చేయాలన్నా కూడా దేవుని వస్తువుల్లో దాన్ని రూప రూపాలుగా నువ్వు చేస్తున్నావు. అంటే ఈ సిరంత ఇంతకు ఎవరిది? ఇది దేవుడిది. మీరు బాగా ఆలోచించండి, నీది నాది కాదు. ఈ అన్యాయమైన సిరిని బాగా అనుభవిస్తున్నావు కదా, ఈ అన్యాయమైన సిరిని పెట్టుకొని బాగా సుఖం అనుభవిస్తున్నావు కదా, ఈ అన్యాయమైన సిరిని పెట్టుకొని నువ్వు కానీ స్నేహితులను కానీ కొనుక్కోపోతే నిత్యమైన గృహములు చేర్చుకునే అవకాశం నీకు లేదు. నిత్యమైన గృహం అనేది నీ కోసం కానీ లేకపోతే భయంకరమైన అగ్నిపాలైపోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్తున్నాడు. పోనీ ఇంతకుముందు ఎవరైనా సంపాదించుకున్నారా మనం సంపాదించుకోవడానికి దేవుని పిల్లారా? ఇంతకుముందు ఎవరైనా సంపాదించుకుంటే వాళ్ళు సంపాదించుకున్నారు కదా, నేను కూడా సంపాదించుకుందామని ఆశ. ఇప్పుడు మా మా ఇంటి పక్కన ఎవరైనా పెద్ద ఇల్లు కట్టారంటో, ఇంటి ఇంటి ఇల్లు మూడు స్టేర్లు ఇల్లు కట్టడానికి ఎప్పటి నుంచి కష్టపడి ఉంటారు, వీళ్ళు ఎలా చేసి ఉంటారని చెప్పి ఆలోచించి నేను కూడా ప్రయాసపడి దాన్ని కట్టుకోవడానికి ప్రయత్నిస్తా. అలాగనే నిత్యమైన గృహములో నివసించడానికి ఎవరైనా సంపాదించుకున్నారా స్నేహితులు? ఒకవేళ సంపాదించుకుంటే ఎవరు సంపాదించుకున్నారు, ఎప్పుడు సంపాదించుకున్నారు, ఇంతకు ఆ స్నేహితులు ఎవరు కదా మనం తెలుసుకోవాలి కదా దేవుని పిల్లారా. ఒకసారి మరి ఆ స్నేహితుల దగ్గరికి వెళ్దాం. ఎవరు ఆ స్నేహితులు మనం చూడగలిగితే యోహాను సువార్త పదిహేను అధ్యాయము చూడండి ఒకసారి. యోహాను సువార్త పదిహేను అధ్యాయము పద్నాలుగో వచనంలో మనకి మహానుభావుడైన యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. ఏమని? యోహాను సువార్త పదిహేను అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట చెప్తున్నాడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నాకు స్నేహితులు అయ్యుందురు అన్నాడు. మొట్టమొదటి స్నేహితుడు ఎవరింటికి? యేసుక్రీస్తు వారు. బాగా ఆలోచించాలి. మొదటి స్నేహితుడు ఎవరంట? యేసుక్రీస్తు వారు. ఏంటి నాయనా, ఏం చెయ్యాలా, ఏమి చెయ్యాలా మేము అంటే మొట్టమొదటి స్నేహితుడు ఎవరంట? నేను మీకు ఆజ్ఞాపించి, నేను మీకు చెప్పిన ఆజ్ఞాపించిన వాటిని మీరు చేసిన ఎడల మీరు నాకు స్నేహితులు అవుతారంట. మీరు నాకు స్నేహితులు అవుతారంట. ఏంటి నాయన ఇంతకు నువ్వేం ఆజ్ఞాపించావు, మేమేమి చేస్తే నీకు స్నేహితులం అవుతాం మనం అని ఒకటి చేస్తే మొదటి అధ్యాయంలో ఒక మాట చెప్తున్నాడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి బయట పారవేయును. ఫలించు ప్రతి తీగను ఎక్కువగా ఫలించాలంటే నాలో ఉంచి మీ నాలో ఉండి మీరు ఫలించడం నేర్చుకోవాలా. నాలో ఉండి ఫలించి నేను ఏ ఆజ్ఞ అయితే నేను భూమి మీద నెరవేర్చాను అవి కానీ నువ్వు చేయగలిగితే ఏమైందంటే నేను నీకు స్నేహితుడు నవ్వుతాను అని చెప్పాడు. అంటే యేసుక్రీస్తు అనే మహానుభావుని నువ్వు స్నేహితుడిగా సంపాదించుకోవాలా. మరి సంపాదించుకున్నావా దేవుని పిల్లారా? మీరు బాగా ఆలోచించండి. సంపాదించుకోవాలా. మరి ఇంకెవరు కావాలయ్యా మాకు స్నేహితులు? అనిత్యమైన గృహములోకి మేము వెళ్ళాలంటే ఇంకెవరన్నా సంపాదించుకున్నారా భూమి మీద అని చెప్తే మొట్టమొదటగా ఈ కాలంలో ఉన్న మనమంట మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని స్నేహితుడిగా మనం సంపాదించుకోవాలా. ఇంకా మనం చూడగలిగితే మనకు పూర్వం నివసించిన భక్తుడు ఎవరంటే అబ్రహాము గారు. ఈ అబ్రహాం గారు కూడా అంటే అది యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఒక రాయబడించి రెండు రెండో అధ్యాయము మూడు ఇరవై మూడో వచనం. కాబట్టి కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా, అంటే నమ్మితేనంట నీతిమంతుడయ్యారంట. మీరు బాగా ఆలోచించండి. మరియు దేవుడు అబ్రహాము దేవుడు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన లేఖనము నెరవేర్చబడింది. మరియు దేవుని స్నేహితుడు అని పేరు కలిగిందంట. ఎవరికింతకి? అంటే పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు అబ్రహాం గారంటే ఇద్దరు ఫ్రెండ్స్ అంటండి, స్నేహితులు అంటే. మీరు ఆలోచించండి. మరి సరైన ప్రభా, అబ్రహాము ఇంత స్నేహితుడుగా నీకు మారటానికి, అబ్రహాం గారికి నువ్వంత స్నేహితుడిగా మారటానికి ఇంకొకటి ఏందో తెలుసా? దేవుడు భూమి మీద ఏదైనా ఒక పని చేయాలంటే ముందర అబ్రహాం గారి దగ్గరికి వస్తాడు. అబ్రహాం గారి దగ్గరికి వచ్చి నేను ఈ పని చేయబోతున్నాను అబ్రహాం గారు అని అడుగుతాడు. అసలు అది మరీ చిత్రం ఏమంటే, అబ్రహాం గారి దగ్గరికి వచ్చి అబ్రహాం గారిని అడుగుతాడు, నేను పలానా పని చేయబోతున్నాను. బాగా మన కోపం వచ్చినప్పుడు వెళ్ళిపోతే గొడవ అయిపోయింది. వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు బాగా కోపం వస్తున్నప్పుడు అది కాదులేమ్మ ఇది కాదులేమ్మ అన్నప్పుడు ఏమైందంటే ఆ కోపము తగ్గిపోయింది. అలాగనే ఒకసారి సొదొమ గొమొర్రా మీద పట్టణం పట్టణాల మీద కోపం వచ్చింది. ఎవరికి? తండ్రి అయిన దేవుడికి. అగ్ని గంధకాలు కురిపించి చంపేద్దని ఒక నిర్ణయం తీసుకున్నాక అబ్రహాం గారి దగ్గరికి వెళ్ళకుండా నేను వెళ్తాం బాగోదేమోలని స్నేహితుల దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళి ఏందయ్యా అంటే సొదొమ గొమొర్రాలో పట్టణాలు లేపేద్దాం అనుకుంటున్నాను అబ్రహాం అంటే, అదేంటి ప్రభా అంత ఈజీగా లేపేస్తానంటే, యాభై మంది ఉంటే పట్టణాన్ని కాపాడమంటే యాభై మంది బతికిస్తాం, దాని జోలికి వెళ్ళనరు అన్నాడు. పోనీ నలభై, పోనీ ముప్పై, దుమ్ము లాంటి వాడిని తెగించి అడుగుతున్న పది మంది అంటే ఐదు మంది ఉన్న పట్టణాన్ని కాపాడుతున్నాడు నీతిమంతులు. అంటే అబ్రహాంకు చెప్పకుండా కూడా ఒకటి ఏదన్నా చెయ్యాలంటే దేవుడు చెయ్యట్లేదంటే వాళ్ళిద్దరు నేను చేయబో కార్యము అబ్రహాంకు దాచిదని వాడు చెప్పకుండా అసలు ఏ చేసినా వాడు చెప్పి చేయాల్సిందే. నేను ఎంత ఫ్రెండ్షిప్ అండి అది. అంటే ఎంత గొప్ప పరలోకములో ఉన్న దేవుణ్ణి శరీరము ధరించిన అబ్రహాం ఒక స్నేహితుడిగా మార్చుకున్నాడంటే వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్షిప్ ఏంటండి ఆ ఫ్రెండ్షిప్? అంత ఫ్రెండ్షిప్ కావటానికి కారణం ఏంటి? అబ్రహాము పరలోకమందున్న దేవుణ్ణి ఎలా సంపాదించుకోగలిగాడు, ఎలా స్నేహితుడిగా మార్చుకోగలిగాడని కానీ మనం ఆలోచి ఆలోచించగలిగితే దేవుని పిల్లారా ఒక్కసారి చూద్దాం. ఆది కాండం పద్నాలుగో అధ్యాయం చూడండి ఒక్కసారి. ఆది కాండం పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం, పద్నాలుగు పద్దెనిమిది ఆది కాండం చూడు. మరి షాలేము రాజైన ఏమండి షాలేము రాజైన మెల్కీసెదెకు అంటే ఈ మెల్కీసెదెకు ఎవరు అంటే సర్వోన్నతుడైన దేవుని కుమారుడని యేసుక్రీస్తు వారు. మీరు బాగా ఆలోచించండి. అబ్రహాము ఈ సమయంలో ఏం చేస్తున్నాడు?
లోతు సంతానాన్ని ఏమంటే ర సంతానాన్ని అలాగే సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న ప్రజలందరినీ ముగ్గురు రాజులు పడి యుద్ధం చేసి మొత్తాన్ని ఎత్తుకొని పోయాడు. ఎత్తుకొని పోయిన వార్త అబ్రహాం గారికి తెలిసింది. మూడు వందల మంది యుద్ధం చేయగలిగిన పనివారు ఆయన దగ్గరుంటే ఆ మూడు వందల మందిని తీసుకొని పోయి వారితో యుద్ధం చేసి ఆ ధనాన్ని అవన్నీ తీసుకొని వచ్చి మరి ఓగను రాజుకు అప్పగిస్తాడు. అప్పచెప్పంగా నా రాజు ఏమంటాడంటే, ఇదిగో నాకు ఆడవాళ్ళని ఇచ్చేసేయండి, మనుషుల్ని ఇచ్చేసి ఈ సంపద అంతా అబ్రహామును ఎత్తుకొని పోవంటే, అప్పుడు అబ్రహాం గారు ఒక మాట అంటాడు, నీ వలన నేను ధనవంతుడినయ్యారు అనుకుంటారు ప్రజలు, నా దేవుని నేను చేయి చాపితే నాకు ఎంత ఇవ్వటానికి ఆయన సమర్థుడు, నీ చెప్పు వారు కూడా నేను ముట్టుకోనని చెప్పేసి నూలి పోగు కూడా నీ వస్తువులో నేను తీసుకోను, అబ్రహాము నీ వలన ధనవంతుడయ్యారని ప్రజలు చెప్పుకుంటారు, నా దేవుడు ఘనత తగ్గిపోయింది, నేను తీసుకొని అంటాడు. దేవుని పిల్లరా, ఇలా యుద్ధానికి వెళ్ళి అలసిపోయి వచ్చేటప్పుడంట మెల్కీసెదెకు యేసుక్రీస్తు వారంట ద్రాక్షారసం రొట్టి తీసుకొని అబ్రహాం గారి దగ్గరికి వచ్చాడంట. వచ్చి అక్కడ ఒక మాట అంటాడండి. నిజంగా ఆ మాట చూస్తే అలసిపోయి వచ్చిన అబ్రహాం గారికి రొట్టి ద్రాక్షారసం ఇచ్చి ఏం మాట్లాడుతున్నాడని చూడగలిగితే ఒకసారి చూద్దాం. పద్దెనిమిది మరియు పద్నాలుగులో ఆది కాండం పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిదో వచనం. మరియు షాలేము రాజు మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసము తీసుకొని వచ్చి సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికి సృష్టికర్తవైన సర్వోన్నతుడైన దేవుని వలన ఆశీర్వదింపబడునుగాక అని అతన్ని నీ చేతు నీ శత్రువు నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అని చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి పదో వంతు ఇచ్చెను. ఏమండి, అన్నిటిలో పదో వంతు ఇచ్చాడంట. అన్నిటంటే విస్తారమైన ధనవంతుడు అబ్రహాము. అన్నిటిలో అంటే గొర్రెలుంటే పదో వంతు, ఒంటెలుంటే పదో వంతు, అంటే అన్నిటిలో పదో వంతు ఎందుకు ఇస్తున్నాడంటే, నేను నా కాడున్న సంపదని, ఈ అన్యాయమైన సంపదను నేను ఇస్తే పరలోకములో నా కోసం నేను మరణము తర్వాత నిత్యమైన నాకు ఒక గృహం అనేది అక్కడ ఉండాలంటే, ఈ అన్యాయమైన సిరిని పెట్టి పరలోక ధనముగా నేను మారవాలంటే, నేను బ్రతికున్న కాలములో నా తండ్రి అయిన దేవునికి నేను స్నే నా స్నేహితుడైన దేవునికి నేనేం చేయాలంటే అన్నిటిలో పదో వంతు ఇవ్వాలంట. ఇవాళ ఈ పదో వంతును గురించి చాలామంది ఎంత అజ్ఞానంగా మాట్లాడుతుంటారంటే, ఇయ్యాల్సిన అవసరం లేదు, ఎందుకు ఇయ్యాలా, అది చావకులు తింటారని. నిజంగా ఈ పదో ఉంటే ఆస్తులు పెంచుకుంటున్నారని ఎంతోమంది నోరు దురదొచ్చి ఎన్ని మాటలు మాట్లాడుతుంటారు. దేవుని పిల్లారా, నేను ఒక మాట అడుగుతాను, మీరు చెప్పండి నాకు సమాధానం. మందిరము ఆస్తి అయ్యిద్దా?
ఏమంటే ఒక మందిరం ఆస్తి అయిద్దా? మందిరం అనేది సేవ చేయబడతా ఉంటుంది. అది ఎప్పటికీ తర్వాత తరాలు ఎవరొచ్చి ఎవరు సేవ చేస్తారో కూడా మనకు తెలియదు. ఇప్పుడు ఆ యేసన్న గారు చనిపోయారు, ఆయనకు అది ఆస్తి అయిందా? తర్వాత తరము వాళ్ళు అక్కడ సేవ చేస్తారు. రేపు ఆయన అబ్రహాం గారు చనిపోతారు, ఇంకొకళ్ళు వచ్చి అక్కడ సేవ చేస్తారు. అది ఆస్తులు కావు కదా. కాకపోతే దేవుని పిల్లలు కూర్చోవడానికి, అక్కడ కార్యక్రమాలని జరగటానికి దానికి ఒక స్థలమని, ప్రార్థన కూడికని, బలిపీఠం అని చెప్పి ఆ మందిరానికి కావాల్సిన సమస్తం దైవజనుడు సమకూరుస్తాడు. ఎందుకు? నా తర్వాత వచ్చేవాళ్ళు ఇక్కడ నిత్యము సేవ చేయాలనే సంకల్పమే కదా. ఆ సంకల్పంలో భాగంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా పదో వంతు మీరు ఇవ్వాలని చెప్పేసి దేవుడైతే ఒక రూల్ పెట్టాడు. అది ఎక్కడ స్టార్ట్ అయిందంటే అబ్రహాముతో అది స్టార్ట్ అయిపోయింది. అబ్రహాముతో స్టార్ట్ అయ్యి ఎప్పటికది చేస్తే దేవుడు క్రీస్తును నమ్మిన పిల్లలు అది ఎవరైనా సరే నిజంగా ఎంత ఆశ్చర్యం వేసిందో తెలుసండి. కాగితాలు ఏరుకుండే వాళ్ళు కూడా నెలకొచ్చే తల్లికి పదో వంతు తీసుకొచ్చిస్తుంటారు. ఏంటంటే మేము సువార్త పని చేయలేం కదమ్మా, పరలోకంలో మాకు కూడా నిత్యమైన గృహంలోకి మేము వెళ్ళాలంటే మాకంటూ అక్కడ ఏదన్నా ఉండాలంటే అబ్రహాము అలా చేశాడు కనుకనే ఆయన కంటే అబ్రహాముకు పరలోకములో దేవుడు ఒక పట్టణాన్ని కట్టించాడంట దేవుని పిల్లలు. ఆయన నిత్యమైన గృహములో నివసించడానికి ఒక పట్టణాన్ని కట్టించగలిగినంత ధనాన్ని దేవుడి దగ్గర అబ్రహాం గారు సమకూర్చుకున్నాడంటే దేవుని పిల్లరా, ఇవాళ నువ్వు నేను క్రీస్తును నమ్మిన మనము మరి నిత్యమైన గృహములో మనం ఎప్పటి ఉండాలంటే, వెళ్ళాలంటే మనము పరలోకమందున్న దేవుణ్ణి స్నేహితులుగా మార్చుకున్నామా? ఈ అన్యాయమైన సిరిని అదిగో వాళ్ళకి ఇచ్చేసి పరలోకంలో నిత్యమైన గృహములోకి చేరటానికి మనకంటూ ఏదన్నా ఉందా అని ఈ మాటలను బట్టి మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకొని దేవుని పిల్లరా, వాక్యం ఏదైతే చెప్తుందో ఆ వాక్యానికి లోబడదాం. వాక్యానుసారంగా మనం నివసించి ఏం చేస్తామంటే అన్యాయమైన సిరి వలన మనం ఏం చేయాలంటే స్నేహితుల్ని సంపాదించుకోవాలా. ఆ వారు ఏంది, ఈ అన్యాయమైన సిరి మనల్ని వదిలిపెట్టినప్పుడు తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు వారు ఆ నిత్యమైన గృహములోకి మనల్ని చేర్చుకుంటారు. కనుక భూమి మీద మనం అందరం కూడా ఆ అన్యాయమైన సిరిని పరలోక ధనముగా మార్చుకొని స్నేహితులను సంపాదించుకొని ఆ నిత్యమైన గృహములోకి వెళ్ళే పిల్లలుగా మీరు అందరూ ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. ఇదిగో తండ్రి, మా శరీరానికైతే ఒకప్పుడు ధనవంతుడు ఉన్నాడు నాయన. అయా ఊదా రంగు బట్టలు నా తండ్రి, సన్నటి నార వస్త్రములు, ప్రతిదినం బహుగా సుఖపడ్డాడని తండ్రి లేఖనం మాకు తెలియచేస్తున్నావు నాయన.
అవును నాయనా, మా శరీరానికి మేము ఎంత ఖర్చు అయితే పెడతామయ్యా, తినడానికి ఖర్చు పెట్టుకుంటాం, కట్టుకోవడానికి ఖర్చు పెట్టుకుంటాం తండ్రి, మా జీవితంలో మా అవసరాలని తీర్చుకోవడానికి ఖర్చు పెడతాం తండ్రి. నిత్య గృహములో తండ్రి స్నేహ అన్యాయమైన సిరి పరలోక ధనముగా మార్చినైనా మిమ్మల్ని స్నేహితులుగా సంపాదించుకొని తండ్రి ఈ సిరి మమ్మల్ని వదిలిపోయినప్పుడు నిత్యమైన గృహములేకినైనా మేము చేరాలంటే తండ్రి ఈ అన్యాయమైన సిరిని పరలోక ధనముగా మార్చుకుండే స్థితి సంఘంలో ప్రతి బిడ్డకి మీరు ఏమని అడుగుతున్నాము నాయన. కృప చూపండి, దయ చూపండి తండ్రి నైనా. అలాగే తండ్రి ఎంతమంది అయితే ఈ మాటలు సబ్స్క్రైబ్ చేసుకొని వింటున్నారు తండ్రి, వారి కుటుంబాలు మీరు దర్శించండి. ఆ బిడ్డలు నా తండ్రి అప్పుల్లో ఉంటే తండ్రి అప్పుల నుంచి విడుదల కలుగు చేయనైనా. అయ్యా ఇదిగో కుటుంబంలో నెమ్మది లేకపోతే నెమ్మదిని దయచేయనైనా, అనారోగ్యంతో ఉంటే స్వస్థతను దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఈ అన్యాయమైన సిరిని ఇదిగో తండ్రి, అన్యాయమైన సిరి వలన తండ్రి స్నేహితులను సంపాదించుకొని ఈ సిరి వదిలిపోయినప్పుడు ఆ నిత్యమైన గృహములోకి ప్రవేశించే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మారుమడి సురక్షణ దయచేసి అన్యాయం సిరి వలన ఇదిగో యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుని పరిశుద్ధాత్మని సంపాదించుకొని మరణం తర్వాత నిత్య గృహములో ప్రవేశించే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి సహాయం చేయమని ఈ మనవలన్నీ కూడా మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.